శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి meena rasi రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తారీఖు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఆఖరు వారం వరకు కూడా కుజగ్రహ సంచారం వల్ల meena rasi వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కుజగ్రహ సంచారంతో పాటుగా శనిగ్రహ సంచారము, అలాగే షష్టగ్రహ కూటమి యొక్క సంచారం వల్ల ఈ యొక్క రాశి వారికి గతంలోనే మనం చెప్పుకున్నాం. ఇంకా ఇప్పుడు ఏంటంటే గృహ నిర్మాణ క్రయ విక్రయ సంబంధితమైనటువంటి విషయాల్లో చాలా ఆటంకాలు ఉంటాయి. ఎవరైనా విద్యార్థులు కూడా మీరు దయచేసి ఎటువంటి ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, పనులు చేయడం చేయకండి. అంటే ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వాలి, ట్రై చేద్దామని వెళ్తే సంవత్సరం అంతా వృధా అవుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క గృహిణులు ఉంటారో వారు కూడా మీ యొక్క సొంతంగా నిర్ణయాలు తీసుకోకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పిన మాటలు విని నిర్ణయాలు తీసుకోవడం మంచి ప్రతిఫలాన్ని ఇస్తుంది. అలా కాస్త వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళైతే మనిషి తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళడం లాంటివి చేయకుండా ఉండండి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల విషయానికి వస్తే విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి, ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవరినైనా అడిగి లేదా గతంలో సక్సెస్ఫుల్గా రన్ అయ్యింది అన్న బిజినెస్లు ఉంటే అలాంటి బిజినెస్లు పెట్టడం, ఈ పరమైనటువంటివి చేయండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో పొర్రపాటున కూడా ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయడం మాత్రం మంచిది కాదు. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఈ తర్వాత ఈ యొక్క కోర్టు వ్యవహారాలు, గొడవల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా గడ్డు కాలం అని చెప్పొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు మీరు వీలైనంత వరకు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఎక్కువగా కోర్టులకి, పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండా ఎక్కడన్నా కాస్త ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఉందని చెప్పైనా పక్కనుండండి తప్ప వెళ్ళడం వల్ల మీకే నష్టం. విదేశాలకు ప్రయాణం చేసే వాళ్ళకి కూడా చెబుతున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు శ్రేయస్కరమైనటువంటి సమయం కాదు, విదేశాలకు ప్రయాణం చేయొద్దు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఎవరైనా కో ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారిలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా అంత శుభదాయకంగా లేదు. ఏవైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసి పెద్ద పెద్ద సినిమాలు తీయాలనుకున్న వాళ్ళు కానీ, ఏదైనా సరే సొంత డబ్బులు పెట్టి ప్రతిష్టాత్మకమైన నిర్మాణ సంస్థలోకి చేరాలనుకున్న వాళ్ళు కానీ దయచేసి మీ యొక్క ఆలోచనని విరమించుకోవడం మంచిది. అంత శ్రేయస్కరం కాదు. అన్ని వైపుల నుంచి కూడా ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క చేతి వృత్తులు, కుల వృత్తులు, రైతులు ఎవరైతే ఉన్నారో వీరి విషయంలో మాత్రం అమ్మవారి కృప వీరిని చాలా వరకు గట్టెక్కిస్తుంది. కాబట్టి అన్నీ ఇప్పటి వరకు నేను చెప్పింది అంతా కూడా అండి గోచార రీత్యా బాలేని వారికి మాత్రమే. ఉదాహరణకు మీ జాతకంలో కనుక శని ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, ఏలినాటి శని ప్రభావంలో కూడా మీకు అంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏం చేయాలి, మీ జాతకం, మీ date of birth, time, place అంతా డీటెయిల్గా పంపిస్తే మీకు జాతకం అంతా కూడా విశ్లేషణతోని ఒక అరవై ఐదు డెబ్బై పేజీలు పంపించి మీతోని మీ జాతకం గురించి మాట్లాడి మీకు గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది అనేటువంటి విషయాలు చెప్పి పూర్తిగా విశ్లేషణతోని జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ జాతకం అంతా చెప్పినందుకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అయితే ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు. అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలు ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది. మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు కానీ చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అని అంటే, చాలామంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.